హలో అండి, అందరికీ నమస్కారం. ఒకసారి ఇక్కడ చూడండి, ఇది మన నారుమడి. ఇది apsa eighty వాడనిది, అంటే దీనికి apsa eighty వాడలేదు. ఒకసారి చూడండి, హైటు కానీ పచ్చదనం విషయంలో కానీ ఒకసారి మొత్తము నారుమడి పల్చ పల్చగా ఉందంతా కూడా. అంటే ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ కొన్ని పిండి మందులు చల్లారు, పైన స్ప్రే కూడా చేశామని చెప్పేసి అన్నారు వీళ్ళు. కానీ చూడండి తేడా చూడండి అసలు. అంటే నారుమడి అంతా కూడా ఎట్లా ఉందో చూడండి ఒకసారి. ఇదంతా మొత్తం పల్చ, అంటే మరి ఎంత కూడా ఎంత పల్చ పల్చగా ఉందో, హైట్ లేదు, ఇంకా గ్రోత్ రాలేదు. చాలా అంటే చాలా తేడాగా ఉంది. ఓకేనండి. సో ఇది పక్కనే ఉంది మనది ఇంకొకటి, ఇది apsa eighty వాడింది. ఇది ఈ వాడిన మడి చూడండి ఎంత తేడా ఉందో, చాలా అంటే చాలా తేడా ఉంది. వీళ్ళేంటి అసలు ఎటువంటి మందులు అంటే స్ప్రే కానీ మందులు కానీ ఏవి కూడా చల్లలేదు, స్ప్రే చేయలేదు. చూడండి ఎంత పచ్చగా ఉందో, మొత్తం చిక్కగా ఉంది, మొత్తం మడి అంతా కూడా ఎంత చిక్కగా ఉందో చూడండి. మనకి పిలకలు చూడండి ఎంత మంచిగా వచ్చాయో, పచ్చదనం కానీ గ్రీనిష్ ఎంత గ్రీనిష్గా ఉందో చూడండి ఒకసారి. ఓకేనండి, అంటే చూడండి ఎంత తేడా ఉంది అనేది. apsa eighty మనకు విత్తనం దగ్గర నుంచి కానీ నారుమడి దగ్గర నుంచి వాడుకున్నప్పుడు మీకు ఎన్ని రకాలుగా తేడా ఉంటుందన్నమాట. ఒకసారి అంటే ప్రతి ఒక్కరు కూడా వాడుకునే విధంగా ప్రయత్నం చేసుకోండి. బయట మనకి నకిలీ ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి. నేను కంపెనీ డిస్ట్రిబ్యూటర్ని, నాకు కాల్ చేయండి.